హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? చూడండి ఫ్రెండ్స్, నేనైతే ఈరోజు మీకు టిప్ తోటి అయితే మీ ముందుకు వచ్చానండి. అదేంటంటే, ఇవేంటో అందరికీ తెలుసు కదా ఫ్రెండ్స్, నేరేడుకాయలు, గిన్నెకాయలు ఎవరి ప్రాంతాన్ని బట్టి వాళ్ళైతే పిలుచుకుంటారండి. ఈ గిన్నెకాయలు అయితే మన ఆరోగ్యానికైతే ఇవి చాలా మంచిది ఫ్రెండ్స్. దీని గురించి నాకు తెలిసిన ఒక చిన్న టిప్ అయితే ఇప్పుడు మీకు చెప్తున్నాను. ఇప్పుడు నేను వీటిని నార్మల్ వాటర్లో ఒకసారి కడిగి మళ్ళీ సాల్ట్ వాటర్లో అయితే వేసానండి. సాల్ట్ వాటర్లో కడుక్కున్న తర్వాత మాత్రమే మనం వీటిని తినాలి. అయితే వీటి వల్ల మనకు ఉపయోగం ఏంటి అంటే, మనకు తెలిసైనా తెలియకుండా అయినా ఎప్పుడైనా సరే ఫ్రెండ్స్, మనం అనుకోకుండా మన బాడీలోకి చేతి గోర్లు కానీ లేదంటే వెంట్రుకలు కానీ అటువంటివి ఏమైనా మన కడుపులోకి వెళ్ళిపోతాయండి. అవి ఎప్పుడైనా సరే కడుపులోకి వెళ్ళిపోయినప్పుడు అసలు మనం బ్రతికినంత కాలం కూడా అవి అరగడం అనేది కానీ బయటికి రావడం అనేది కానీ ఉండదంట. అవి మన పేగుల్లో అలాగే ఉండిపోతాయంట. దానివల్ల మన ఆరోగ్యానికి అయితే మాత్రం చాలా నష్టం అండి. కాబట్టి ప్రతి మనిషి సంవత్సరానికి ఒక ఐదు కాయలు కనీసం ప్రతి మనిషి కూడా జీవితకాలంలో ప్రతి సంవత్సరం ఇవి దొరికే సీజన్లో ఒక ఐదు కాయలు మాత్రం ఇవి తింటే మన కడుపులో ఉన్న పేగులో ఉన్న వెంట్రుకలు, సారీ గోర్లు, వెంట్రుకలు లాంటివి ఏవైనా సరే తెలిసైనా తెలియకుండా అయినా మనకు నోట్లోకి వెళ్ళిపోయినాయి ఎప్పుడైనా సరే ఇవైతే డైజెషన్ అవడానికి మాత్రం బాగా దోహదపడతాయంట ఫ్రెండ్స్. కాబట్టి ఇవి దొరికే ఈ కాలంలో మాత్రం వీటిని అయితే ఖచ్చితంగా అయితే తినండి ఫ్రెండ్స్. ఈ విషయాన్ని మీకు తెలిస్తే ఇంకెవరికైనా తెలియని వాళ్ళు ఉంటే వాళ్ళకైతే తప్పకుండా షేర్ చేయండి. మీకు దగ్గరలో వాళ్ళు ఎవరైనా ఉన్నా సరే అందరికీ చెప్పండి ఫ్రెండ్స్. ఈ కాయలు మాత్రం తేలిగ్గా తీసుకోవద్దు, ఇవి పనికిరావని పక్కన మాత్రం పడేయొద్దు. అందరూ అయితే తినండి, ఓకేనా? నా వీడియో అయితే మీకు నచ్చిందని అనుకుంటున్నాను. వీడియో నచ్చితే వీడియోకి అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.